मुझे आज का दिन भी याद है, जब हमने वेस्टीज को शुरू किया था तो लोगों ने बहुत मजाक उड़ाया। किसी ने कहा कंपनी का नाम ही वेस्टेज है, किसी ने कहा 3 महीने में बंद होगी, किसी ने कहा 6 महीने में बंद होगी, किसी ने कहा 9 महीने में बंद होगी। और एक व्यक्ति ने तो आके मुझसे यह भी पूछा कि मिस्टर बाली, लोगों का पैसा लेके कब भागोगे? एक व्यक्ति था, मुझे आज भी याद है, जिसने मुझसे यह बात पूछी कि मिस्टर बाली, आपका वेस्टीज के लिए विजन क्या है? तो मैंने उनको यही कहा कि आज के 5 साल के बाद इंडिया में जब कोई भी पूछे कि एक अच्छी डायरेक्ट सेलिंग कंपनी कैसी होती है, तो एक ही नाम आए और वो नाम हो वेस्टीज। अगर कोई भी कहे कि अच्छे प्रोडक्ट्स कैसे होते हैं, अच्छी मार्केटिंग प्लान कैसा होना चाहिए, मैनेजमेंट कैसी होनी चाहिए, सिस्टम एजुकेशन कैसा होना चाहिए, तो लोगों की जुबान पे एक ही नाम और वेस्टीज। और जब पूछा जाए कि लीडरशिप कैसी होनी चाहिए, तो सब लोग ये बोले वेस्टीज के लीडर्स की तरह।
What we eat is what we are. మనం ఏం తింటామో అదే మనం. ఈ ప్యాకేజ్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తింటాం వల్ల మన ఒంట్లో బ్లడ్ కాదు సార్, కెమికల్స్ రన్ అవుతున్నాయి. Nature identical flavour substance, thickeners, preservatives, emulsifiers అని చిన్న చిన్న అక్షరాలతో వాటికి సంబంధించిన నెంబర్స్ తో సహా ప్రింట్ చేసి మరీ అమ్ముతున్నారు సార్. కల్తీ చేస్తే మరణ శిక్ష పడుతుందని భయం వచ్చేలా గవర్నమెంట్ చట్టం తీసుకురావాలి సార్. లేకపోతే దేశంలో యువతరం మన కళ్ల ముందే ముసల్దైపోతుంది. నెక్స్ట్ జనరేషన్ ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇవ్వకపోయినా పర్లేదు సార్, కల్తీ లేని ఆహారం ఇస్తే అన్ని వాళ్లే చూసుకుంటారు.
మనం రోజు వాడే ప్రొడక్ట్స్ ద్వారా నెలకి డబ్బులు సంపాదించుకునే అవకాశం మన వెస్టీజ్ కంపెనీలో ఉంది. పేస్ట్, సబ్బు, వంట నూనె, హెయిర్ ఆయిల్ ఎక్సెట్రా ఇంకా చాలా ఉంటాయి. అవన్నీ మనం ఏయో బ్రాండ్స్ వాడుతూ ఉండడం వల్ల టీవీ యాడ్ సెలబ్రిటీస్ కి కోట్ల రూపాయలు ఖర్చు అయిపోతాయి కంపెనీస్ కి. కానీ మన ఇండియా వెస్టీజ్ కంపెనీలో ప్రొడక్ట్స్ వాడుతుంటే మనకి డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ కే వస్తాయి. మనమే సెలబ్రిటీస్ లాగా అడ్వర్టైజ్మెంట్ చేసుకుని, కస్టమర్స్ క్రియేట్ చేసుకుని నెలకి డబ్బులు సంపాదించుకునే అవకాశం మన వెస్టీజ్ కంపెనీలో ఉంది. మీలాగా సాధారణ కానిస్టేబుల్ నెలకి 14 లక్షలు సంపాదిస్తున్నారు సార్ మన వెస్టీజ్ కంపెనీలో. అదే సార్ మన వెస్టీజ్ కంపెనీలో ఉన్న స్పెషాలిటీ. మన ఇండియా కంపెనీ, లీగల్ సర్టిఫికేట్స్ అన్ని ఉన్నాయి సార్. మీరు కూడా జాయిన్ అయ్యి ఐడి తీసుకొని బిజినెస్ చేసి మీ లైఫ్ మార్చుకోవాలని కోరుకుంటున్నాను సార్. మిగతా వివరాల కోసం ఫోన్ చేయండి.
Good morning sir. మన కౌకుంట్ల గ్రామంలో కుమ్మరి వెంకటేష్ గారి 20 గుంటలు అద్దెకరలో వెళ్ళిన వంకాయలు ఇవి. ఒకటే తెంపుకు ఇంచుమించు ఒక 10 నుంచి 15 బస్తాల వంకాయలు, చాలా బ్రహ్మాండమైన వంకాయలు, కలర్ఫుల్ వంకాయలు. 4 రోజులకు ఒక తెంపు బ్రహ్మాండంగా వెస్టీజ్ ని నమ్ముకున్నందుకు చాలా అద్భుతంగా రిజల్ట్ తో కూడుకున్న వంకాయలు వెళ్తున్నాయి సార్. అందరూ వెస్టీజ్ ని నమ్మి మరి ముందుకు రావాలని కోరుకుంటున్నాను. జై వెస్టీజ్.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
ఒకటి యాదుంచుకో బిడ్డా, ఎవడో వస్తాడు, ఏదో చేస్తాడు, మన బతుకుల్ని మారుస్తాడు అని అందరూ అనుకుంటారు. కాని ఆ వచ్చేవాడు నేనే ఎందుకు అవ్వకూడదు అని తెగించి ముందుకు దూకేవాడే గొప్పవాడవుతాడు.